Hello guys, road side వాక్వేలో అట్లా వాకింగ్ పోతూ ఉంటే చెట్లు ఉన్నాయి, ఎంత బాగున్నాయో చూడండి. ఈ రోజా చెట్టు అయితే ఎంత పెద్దగా అల్లుకొని ఉందో. ఇవి చూడండి, ఈ కాయలు ఎట్లున్నాయో ఆరెంజ్ కలర్లో భలే ఉన్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ చెట్టు చూడండి బ్రౌన్గా ఉంటుంది, కింద మొదట్లో కొంచెం గ్రీన్ అనిపిస్తుంది. చూడండి ఇక్కడ గ్రీన్గా ఉంది కొంచెం, మిగతా అంతా బ్రౌన్గా ఉంటుంది. భలే ఉంటాయి చెట్లు కెనడాలో చూసేదానికి. ఇంకా కొంతసేపు చూద్దాం, ఆ చెట్ల దగ్గరికి పోయినామంటే వాటిని చూసుకొని ఉండిపోతాం అన్నమాట. చాలా బాగుంటాయి చెట్లు, గ్రీను బ్రౌను అదొక వైట్గా ఉండే చెట్లు ఉంటాయి, భలే ఉంటాయి. కాయలు అయితే భలే నచ్చేసాయి నాకు, ఎంత బాగున్నాయో చూడండి కాయలు. మీకు నచ్చాయా? నచ్చుంటే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. రోజా పువ్వు చూడండి ఎంత బాగుందో. ఈ ఒక పూలు స్మెల్ బాగా వస్తూ ఉన్నాయి, భలే ఉన్నాయండి వైట్ పూలు అయితే. రోజాలు చూడు ఎన్ని ఉన్నాయో ఒకే కొమ్మలో, భలే ఉన్నాయి. ఇవైతే ఈ చెట్లు కడిగిపోతే నాకైతే రాబుద్ది కాలేదు, అంత బాగున్నాయి చూస్తూ ఉంటే. ఇంకా కొంతసేపు అక్కడే ఉండిపోదామా అని ఉందండి, అట్లున్నాయి చెట్లు.